దశరథుల వారు వచ్చి kanchi పీఠాన్ని, kanchi అమ్మవారిని దర్శించిన తర్వాతే శ్రీరాముల వారి జననం జరిగింది అని ఒక వృత్తాంతం విన్నాను.
అది అంటే లలితోపాఖ్యానంలో ఆ విషయం ఉన్నది.
దాని విశేషం ఏం స్వామి?
కామాక్షీతి త్రయో వర్ణాః సర్వమంగళహేతవః అని చెప్పారు. దాంట్లో దశరథ మహారాజు చెప్పిన 4 శ్లోకాలు ఇప్పుడు ఉన్నాయి. మన వాళ్ళు అన్ని పారాయణం చేస్తున్నారు. ఒక అధ్యాయంలో కామాక్షి స్తుతి ఉన్నది. అంటే ఈ దేశంలో ప్రతి కుటుంబానికి కుల గురు, కుల దైవత అనేది ఉంటుంది. అలా అయోధ్య అనేది కూడా ఒక శక్తిపీఠం. ఇక్కడ ఎలా మీకు పంచారామ క్షేత్రాలు ఉన్నాయో శివక్షేత్రాలు, అలా అయోధ్యాదిషు పీఠేషు పృథివ్యాదిష్వనుక్రమాత్. kanchi అనేది శివక్షేత్రంలో పృథివీ క్షేత్రమైన శక్తి పంచభూత క్షేత్రాలని కొన్ని ఉన్నాయి. దాంట్లో శక్తి పంచభూత క్షేత్రంలో అయోధ్య అనేది అమ్మవారి పీఠం. అయోధ్యాదిషు పీఠేషు పృథివ్యాదిష్వనుక్రమాత్ అని పృథివీ క్షేత్రం అయోధ్య శక్తిపీఠంలో. అంటే ఈరోజు మన రాముల వారు అవతారమైన తర్వాత రాముల క్షేత్రంగా ఇది ప్రసిద్ధి వచ్చింది, కానీ అది ముందు నుంచే అది శక్తిపీఠం. అది శక్తిపీఠంలో ఆయన జన్మ వచ్చింది. ఆయన అక్కడ పుట్టారు, ఆయన అవతారం చేశారు. అది మనకు గొప్ప విశేషం. అది అక్కడ కులదేవత గుడి ఉంది అక్కడ అయోధ్యలో. అమ్మవారు కలలో వచ్చి దశరథ మహారాజుకి చెప్పింది, మీకు కామకోష్ఠానికి వెళ్ళి అక్కడ జపం హోమాలు చేస్తే సత్సంతానం కలుగుతుందని ఆయనకి అనుగ్రహం చేసింది వారి కులదైవం. అందుకని మన భారతదేశంలో ఉండేవాళ్ళు కొత్త కొత్త గుళ్ళకు వెళ్ళినా వారి వారి కులదైవతం అనే దాన్ని మనం మంచిగా చూసుకోవాలి. అందుకే ఇప్పుడు కూడా మనం స్వామి వలయ అని ఒక గుడి ఉంది, స్వామివారికి అది కులదైవం. అది అక్కడ వేదపారాయణం చేస్తుంటాం. అనురాధ నక్షత్రం, కృత్తికా నక్షత్రం, షష్ఠి చేస్తుంటాం. ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన వ్యాసపూజ గురు పూర్ణిమ వస్త్రాన్ని అక్కడికి పంపించినాం. కాకినాడలో జరిగిన వ్యాస పూజ సందర్భంలో ఏదైతే వస్త్రం ఉంటుందో ఆ వస్త్రం అక్కడ స్వామి వాళ్ళకి ప్రతి సంవత్సరం పంపిస్తాం, ఇప్పుడు కూడా పంపించినాం. అందుకని ఆ కులదైవం అనేది మన దేశంలో ముఖ్యమైన విషయం. అలా దీంట్లో దీనికి ఆయన సూర్యవంశానికి కులదైవం అమ్మవారు. ఆయన ఇక్కడ పూజిస్తే చత్వారస్తే జనిష్యంతి మదంశాహ తనయాహ నృప అని కామాక్షి వారు అనుగ్రహం చేసింది. ఇప్పుడు ఏదైతే ఒక సంవత్సరం ముందు ఆగస్టు 5వ తారీఖు ఆ రోజు మన జయంతి సరస్వతి స్వామివారి పుట్టినరోజు. వారు చాలా అయోధ్య కోసం కృషి చేశారు. అచానక్గా ఆ రోజు ఆ భూమి పూజా కార్యక్రమం అంతా యాదృచ్ఛికంగా మంచిగా వచ్చింది. ఇక్కడి నుంచి మృతికా పంపించినాం.
కామాక్షమ్మవారి గుడిది, ఏకాంబరేశ్వర గుడిది, విష్ణు kanchi. మన kanchi మఠంలో ఒక చెట్టు ఉంటుంది, ఒకళ్ళ పుష్పం, ఆ చెట్టు ఉంటుంది. అది అనురాధ నక్షత్రానికి ఆ చెట్టు, ఆ మట్టి, ఇవన్నీ కూడా భూమి పూజ కార్యక్రమానికి పంపించటం జరిగింది. ఆ రోజు ఆ భూమి పూజలో ఇవన్నీ పెట్టి పూజలు చేశారు. అలా బంగారు కాసులు 5, జయ, నంద, భద్ర, రిక్త, పూర్ణ అని ఒక 5 కాసులు చేసి దాంట్లో ఇదన్నీ పేరన్నీ రాసి, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి బలం విష్ణో ప్రవర్ధతాం అని రామాయణంలో పూర్తిగా అధ్యాయంలో ఉండే మాటలు కూడా రాసి, ఇవన్నీ కూడా kanchi నుంచి ఆ భూమి పూజన కోసము, అలా శంకుస్థాపన కోసరం ఈ 18 అంగుళాలు ఏదైతే ఆ శంకు ఉంటుందో అవన్నీ కూడా అక్కడే తయారు చేసి, అప్పటికప్పుడు ఇటుక రాళ్ళు 2 తయారు చేసి, అంటే అతను ఆ ఇటుక రాళ్ళు తయారు చేసేవాడు నేను డబ్బు తీసుకొని అన్నారు, ఇది మంచి కార్యక్రమానికి వెళ్తుంది అన్నారు. ఇది భారతదేశంలో ఉండే భక్తి యొక్క ఔన్నత్యం దాన్ని. అలా ఇక్కడి నుంచి kanchi నుంచి ఆ రోజు ఇవన్నీ కూడా వెళ్ళి అక్కడ భూమి పూజన జరిగింది. ఎందుకంటే దశరథ మహారాజు సంతాన ప్రాప్తి కోసం పూజలు చేసి అనుగ్రహం అమ్మవారు చేశారు. అందుకని ఆ kanchi సంబంధం ఆ అయోధ్యకు ఉండాలని అది జరిగి మంచిగా జరిగింది. అందుకని ఇది అమ్మవారికి ఈ రామావతారానికి ఉండే
సంబంధం.
సత్సంబంధం అది.
kanchiలో చూసుకుంటే 100కు పైగా శివాలయాలు ఉన్నాయి. అమ్మవారి గుడి ఒకటే ఉన్నది. దీని వెనక ఉన్నటువంటి వృత్తాంతమేమి?
అంటే kanchi అనేది ఒక శక్తిపీఠం. అది kanchi అనేది ఆభరణం, ఓడ్యాన పీఠ నిలయ అంటారు, సుధాసాగర మధ్యస్థ కామాక్షి అంటారు. అలాంటి నాభిస్థానం, నాభిస్థానం భువఃపరం అని మన స్వామివారు స్నానం చేస్తున్నప్పుడు కొన్ని పద్యాలు చెప్పమని చెప్పేవారు. ఆ దీంట్లో స్వామి పుష్కరిణీ తీర్థమని అలాంటి చెప్తారు. దాంట్లో ఉండే విషయం ఏమంటే అది పురాణాల్లో వివరాలుగా ఉన్నాయి. నాణ్యోస్తి విగ్రహో దేవ్యాః కాంచ్యాం తన్మూల విగ్రహ అని ఉంది. అలా ఒకే శక్తి అక్కడ అనేది స్థల పురాణం అని, పురాణాలు ఎలా ముఖ్యమో అలా స్థల పురాణాలు కూడా చాలా ముఖ్యమని స్వామివారి సందేశంలో చాలా కనపడతాయి. ఇప్పుడు కొత్తగా పుస్తకం కూడా తెలుగులో రాబోతుంది, దేవుని స్వరమని. దాంట్లో అన్ని వివరాలన్నీ చాలా ఉంటాయి. దీంట్లో ఆ దివ్యక్షేత్రం స్థల పురాణం సంబంధించి అమ్మవారి యొక్క దివ్యక్షేత్రం కనుక అలా ప్రత్యేకత అక్కడ ఈ kanchi క్షేత్రానికి ప్రత్యేకత. అలాంటి దీంట్లో శివక్షేత్రాలు ఎన్ని ఉన్నా అక్కడ చెప్పేది కామాక్షంబా సమేత అని ఈ 120 శివాలయంలో కూడా ఇది kanchi అని మనం తెలుసుకోవాలంటే కొత్తగా ఈ అమ్మవారు సహితంగా గుడి ఎక్కడ కట్టారో అది kanchi కి వేరు చోటు. అంటే kanchi లో అయితే శివాలయాలే ఉంటాయి, అమ్మవారే శక్తి స్వరూపిణి.
ఉంటుంది.
అది.